వస్తుందా?
పింఛని అన్న టైంకి వేస్తలేడు. వస్తుంది గవే 2000.
ఆ,
ఎక్కువ చేస్తానన్నాడు, ఎక్కువ చేయలేదు.
ఆ, ఉమ్,
ఇండ్ల పిల్లలకు 18 ఏళ్ళ పిల్లలకు 2500 ఇస్తానన్నాడు, ఇయ్యలేదు.
ఆ,
బంగారం పెడతా తులం బంగారం పిల్లల పెళ్లి అయితే అంటే అది ఇయ్యలేదు.
ఆ,
ఇది గాసు కూడా తక్కువ చేస్తా అన్నాడు, చేయలేదు.
ఆ.
మళ్ళీ 500కు గాసు లేదు, మన్ను లేదు.
గ్యాస్ 500కి ఇస్తారట.
ఆ చిన్న బుట్లు ఇస్తానంటే ఎవడు మెచ్చలే. ఆ చిన్న బుట్లు నెలకు 2 అవుతాయి, అవి నెలకు 2 అవుతాయి.
ఆ, ఆ,
అవి ఎట్లా, అవి ఎందుకని అంటే అవి పాత గాజులే నడుస్తున్నాయి.
ఉమ్.
దానికి ఇంకా 50 రూపాయలు పెంచిండు, 50 పెంచిండు.
మళ్ళీ 50 పెంచిర్రా? ఉమ్,
మళ్ళీ పిరి బస్ అని పెట్టిండు. అందులో కూకుండా నీకే నా సొంటిది అయితే అందులోనే సావాలి, అట్లా పిరి బస్సు పెట్టిండు.
ఉమ్,
మళ్ళీ ఎక్స్ప్రెస్ ఎక్కిపోదామంటే దానికి పైసలు ఎక్కువ చేసిండు.
ఆ.
ఆ పిరి బస్సు అవసరమే లేదు.
అంతేనా?
10 రూపాయలు తక్కువ చేసుకొని
మహిళల్ని కోటీశ్వరాలు చేస్తారట మిమ్మల్ని అందరినీ.
ఆయన ముఖం చేస్తాడు, ఆయన ముఖం చేస్తాడు అన్నాడు.
ఆ? మిమ్మల్ని కోటీశ్వరాలు చేస్తారట. మీరు మళ్ళీ ఓట్లు వేస్తే సరిపోద్ది అంటాడు. మీరు వేస్తారా మహిళలు ఓట్లట?
ఊళ్ళోళ్ళు నన్ను గెలిపించిరని ఊళ్ళోళ్ళకు సన్న బియ్యం ఫస్ట్ నెల ఇచ్చిండు, ఒక సెకండ్ ఇచ్చిండు.
ఆ, ఆ,
సెకండ్ ఇస్తే అది గడక లెక్క పాడైంది. ఆ బియ్యం తింటలేమో, ఏం లేదు.
ఆ.
ఇంకా దొడ్డు బియ్యం అన్నప్పుడు నయం ఉండే.
అంతేనా? ఉమ్. మళ్ళీ మీరు మహిళలు ఓటేస్తే గెలుస్తారట. మీరు వేస్తారా ఓట్లు?
మేము వెయ్యం, ఆయనకు ఓటే వెయ్యం.
ఎందుకట?
మేము అప్పుడు కూడా వేయలేదు, అప్పుడు కూడా వేయలే మేము.
అంతేనా? ఉమ్. మరి ఆయన ఎక్కడికి పోయినా నాకు
ఊళ్ళో పొన్న వేసిన వాళ్ళు ఎత్తేనే గెలిచిండు.
గది కాదు. ఇప్పుడు ఆయన ఏమంటుండంటే నేను ఎక్కడికి పోయినా నన్ను దొంగ లెక్క చూస్తారంటాడు.
అంటే మరి అట్లనే చూస్తారు.
ఎందుకు?
నీళ్ళు కూడా కరెంటు కూడా తీస్తాడు.
ఉమ్. ఎందుకు చూస్తారు మరి ఆయన నన్ను దొంగ లెక్క చూస్తారంట?
ఆయన మంచిగా చేసినాక ఎందుకన్నాడు? పెయిన్ అయినా ఎందుకు ఆడు తిన్నాడు చేసిండు. పెయిన్ అయినా ఎందుకు అది చేస్తున్నాం కేసీఆర్?
ఆ,
ఆయన తిన్నాడు చేసిండు, ఎందుకు అది చేస్తారు చెప్పు లోకం.
ఆ. అంతేనా?
మరి
ఎట్లున్నది మొత్తానికి రేవంత్ రెడ్డి వచ్చినాక మీ పరిస్థితి?
మంచిగా లేదు నాన్న, మంచిగా లేదు, ఇబ్బంది ఉన్నది.
అంతేనా? ఇబ్బంది ఉంది.